ఇతని పేరు ఆనంద్. తన ఆలోచన విధానాన్ని సైంటిఫిక్గా ఉంటాయి. కళ్ళ ముందు జరిగిన వాటినే నమ్మాలనుకునే వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే ఇతను సైన్స్ నమ్ముతాడు. వీడి పేరు సూరి. తను ప్రేమించిన అమ్మాయిని ఏదో చేయాలని ఏదోదో చేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. కానీ అవి బెడిసి కొడుతుంటాయి. లవర్ కోసం వీడు పడే పాటలేంటో చూద్దాం. ఇక ఇతని పేరు మధు. చాలా అమాయకుడు. ఇతను ఈ అమ్మాయిని ప్రేమించాడు. కానీ మనసులో మాట చెప్పలేడు. తన నటనతో చేసి చూపించను లేడు. పాపం, ఇలాంటి అమాయకుడు చివరకు తన మనసులోని మాట చెప్పాడో లేదో ఇక మీ కళ్ళతోనే చూడండి. ఇక ఇతని పేరు దొండపండు. ఇతని గురించి చెప్పడం కంటే మీరు చూస్తేనే బాగుంటుంది.
ఏంటి? టూ మినిట్స్ ఆగు చెప్తాను.
ఏమిచ్చినావు? బయటికి రా, నీ సంగతి చెప్తా.
బా షట్.
ఒరేయ్ ఒరేయ్, ఏం చేస్తున్నావురా?
ఏమైంది సార్? టెక్స్ట్ బుక్లోని ప్రశ్నలతో క్వశ్చన్ పేపర్ తయారు చేశారు. అదే టెక్స్ట్ బుక్లోని ఆన్సర్స్ అన్ని కత్తిరించి ఆన్సర్ షీట్ పైన అంటించారు. ఏమైంది సార్? కోతిగీతలాంటి నా రైటింగ్ అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకునే కంటే తుమ్మ బంకతో అంటించిన ఈ ఆన్సర్ షీట్ ప్రింట్ చేసినట్టు క్లారిటీగా ఉంటుందని ఇలా చేశాను.
ఒరేయ్, నాతో పాటు ఈ కాలేజీలో చేరావు, వెయ్యాసే వెధవేషాలు అన్ని వేశావు, చివరికి ఇలా కూడా తయారయ్యావేంట్రా?
ఆహా, మీరు బోర్డు మీద శుద్ధ ముక్కుతో రాయడం మానేసి డిజిటల్ క్లాస్ చెప్పినప్పుడు మేము ఇలా కట్టు పేస్ట్ చేస్తే తప్పేంటి సార్? ట్రెండ్ మారింది కదా. వందకి నూట ఒకటి వచ్చినా పర్వాలేదు, కానీ ఒక్క మార్కు కూడా తగ్గడానికి వీల్లేదు. వందకి నూటొక్కటి. Understand? You better understand. అడ్డెడ్డెడ్డెడ్డే, నిన్న మొన్నటి దాకా స్కూల్ పిల్లల నుంచి సీఎంల దాకా హరితహారం అని పచ్చదనం అని మొక్కలు నాటారే, అప్పుడే ఎంత పెద్దగా అయిపోయినాయా?
ఇది అడవిరా, అడవి.
మరి వాటర్ ఫాల్స్ అని తీసుకొచ్చారా?
అది ముందుంది, పదరా.
పద.
రేయ్, చాలా బాగుంది కదరా.
అవునరా, చాలా బాగుంది.
ఇక్కడ పులులు
మామా సూపర్ ఉందిరా.
సూపర్.
ఆహా,
రేయ్, స్టన్ అయిపోయారు కదరా అందరూ.
వావ్,
భలే ప్లేస్ తీసుకొచ్చారా.
Wow, beautiful, excellent, amazing, ఎంత బాగుందో.
అమ్మో, ఏంటమ్మా ఇప్పుడు గుడ్డు పగలు కొట్టుకుని బయటకు వచ్చిన కోడి పిల్లల ఆ ఎక్స్ప్రెషన్స్.
నిన్ను
జాలువారుతున్న ఈ వాటర్ని చూస్తుంటే నాకు తడిసి ముద్దైపోవాలనుంది ఆనంద్.
నాకు ఈ జలపాతం చూస్తుంటే పైకి ఎక్కేయాలని ఉందిరా.
పైకా దేనికిరా?
రే, మీరంటే జంటలుగా వచ్చారు. నేను ఈ జలపాతం ఎక్కి నాకు తోడుగా అవంతికను తెచ్చుకుంటాను.
రే, నువ్వు మరీ బాహుబలిలా ఫీల్ అవ్వకురా.
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి. డోంట్ అవంతిక.
రేయ్, వీడికి పిచ్చి ముదిరిపోయిందిరా.
రామధు, ఇక్కడ ఎంత హాయిగా ఉందో తెలుసా?
ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కపుల్స్తో వస్తే ఇంకా ఎంతో ఆనందంగా ఉంటుంది.
కపుల్సా? అంటే లవర్స్తోనా?
అవును.
అయితే నీకు లవర్ ఉందా?
అది లవర్ అంటే
నువ్వెవరినైనా ప్రేమించావా?
అవును, ప్రేమించాను.
ప్రేమించావా? ఎవరా అమ్మాయి? ఎలా ఉంటుంది?
ఎలాగంటే ఎలాగంటే అలా ఉంటుంది.
ఓ అలాగా, అంటే అచ్చం నాలాగనమాట.
అవును.
అచ్చం నాలాగుండే అమ్మాయిని చూడాలని నాకు ఉంది. నీ లవర్ని చూపిస్తావా?
చూపిస్తా. ఇంకా అర్థం చేసుకోవట్లేదే, ఇప్పుడు ఎలా చెప్పాలి? ప్రియా, ఈ ఆకును చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
నాకేమనిపించట్లేదే.
ఈ ఆకులో ఒక ఆకారం ఉంది, నీకు తెలుస్తుందా? ఈ ప్రకృతి సాక్షిగా ఈ ఆకుని నీ గిఫ్ట్గా ఇస్తున్నాను. ఇందులో ఏముందో నువ్వే తెలుసుకో. అప్పుడు నా మనసులో ఏముందో నీకే తెలుస్తుంది.
ఏ ఆనంద్, నాకు బాగా ఆకలేస్తుందిరా. ఎక్కడైనా హోటల్ ఉంటే ఆపరా.
రేయ్, ఇప్పుడే కదరా మేకల ఆకులు మొత్తం తిన్నావు, మళ్ళీ ఆకలింట్రా నీ అబ్బా.
ఆకుల్ని తిన్నందుకేరా ఆకలేస్తుంది, ఆపరా.
అవునరా, నాకు కూడా ఆకలేస్తుంది.
నాకు కూడా.
సర్లేరా, ఇక్కడెక్కడన్నా హోటల్ ఉంటే ఆపుతాను.
ఏమైందిరా అలాగే వెళ్తున్నావు? ఎక్కడైనా హోటల్ ఉంటే చూడరా.
అదేరా చూస్తున్నా, ఇక్కడెక్కడా హోటల్స్ కనపడట్లేదు.
వారిని హోటల్స్ కనపడిపోవడానికి మనం హైవే మీద ఉన్నామా అడవిలో ఉన్నాంరా?
రేయ్, నీకు ఆకలితో కళ్ళు దొబ్బినేరా. మనం వెళ్తుంది అడవిలోనే. అక్కడేదో ఊర్లా కనిపిస్తుందిరా. ఏమండి, లోపల ఎవరైనా ఉన్నారా?
ఏంటి బాబు?
తాతగారు, ఇక్కడ భోజనం చేయడానికి ఏమైనా హోటల్స్ దొరుకుతాయా?
హోటలా? ఇది చిన్న పల్లెటూరు బాబు, ఇక్కడ హోటల్ గీటలు ఉండవు. ఇదంతా అడవి ప్రాంతం బాబు. హోటల్ కావాలంటే యాభై అరవై మైళ్ళు పోతే గానీ మీకు హోటల్ దొరకదు.
యాభై అరవై మైళ్ళా?
యాభై అరవై మైళ్ళా?
అంత దూరం అయితే నేను తట్టుకోలేను, నా వల్ల కాదు. ఈ పండుగ కమిలిపోతాడు, ఏదో ఒకటి చేయండి రా.
మిమ్మల్ని చూస్తుంటే బాగా ఆకలిగా ఉన్నట్టుగా ఉన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో భోజనం ఏర్పాటు చేస్తాను, రండి.
మీ ఇంట్లోనా?
ఏం బాబు, మాలాంటి వాళ్ళ ఇళ్లలో అన్నం తినరా?
అలా కాదు తాత, ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకా అని.
ఇబ్బంది ఉంది బాబు, ఆకలైన వాళ్ళు కళ్ళ ముందు కనపడుతుంటే చూస్తూ ఊరుకుంటామా? మా ఇంట్లో భోజనం ఏర్పాటు చేస్తాను, రండి. రండి బాబు.
తొందరగా వండేసి పెట్టరా బాబు.
ఈడు అసలు ఆగలేకపోతున్నాడు రా.
వాడి గురించి తెలిసిందే కదరా.
భోజనం సరిపోయిందా బాబు?
కడుపు నిండిపోయింది తాత, చాలా బాగుంది.
హోటల్ భోజనం కంటే చాలా బాగుంది తాత. నా వరకైతే మూడు రోజుల వరకు ఆకలి సమస్య ఉండదు.
తాత, ఇంట్లోనూ ఒక్కడివే ఉంటున్నావా?
నా కోడలు మనవరాలు కూడా ఉండేవాళ్ళమ్మా.
మరి గాల్లేరి?
ఈ ఊళ్ళో స్కూల్ లేదు, పిల్లకాయలకి జబ్బు చేస్తే చూపించడానికి హాస్పిటల్ లేదు. అందుకే మా కోడలు పట్టణంలో పాచి పని చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటుంది.
అసలు స్కూల్ లేకుండా హాస్పిటల్ లేకుండా ఎలా ఉన్నారు తాత ఈ ఊళ్ళో? కనీసం గవర్నమెంట్ మీ గురించి పట్టించుకోవట్లేదా తాత?
ఏం పట్టించుకుంటుంది బాబు, అసలు మాది ఊరే కాదు, ఎక్కడో సముద్ర తీరాన ఉండేవాళ్ళం. మన ఉదు తుఫాను వచ్చి మా ఊరు మొత్తాన్ని తుడిచిపెట్టేసింది. ప్రభుత్వం సహాయం అందక ఇక్కడ పాకలు వేసుకొని బతుకుతున్నాం.
మరి ప్రభుత్వం ప్రభుత్వం హుద్హుద్ తుఫాను బాధితుల కోసం ఎన్నో కోట్లు విడుదల చేశామని, అందరికీ పునరావాసం కల్పించామని చెప్పింది కదా తాత.
ఆ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే మా బతుకులు ఎందుకు ఇలా ఉంటాయి?
మీ కుటుంబాన్ని మీరొక్కరే పోషిస్తున్నారా తాత?
అవును బాబు.
మీ కొడుకేమయ్యాడు?
మేమంతా సముద్రాన్ని నమ్ముకొని బతికేవాళ్ళం. ఒకరోజు నా కొడుకు నా తమ్ముడు కొడుకులు ఏటకెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదు. మూడు రోజుల తర్వాత వాళ్ళ శవాలు మాత్రం ఒడ్డు కొట్టుకొచ్చాయి.
సముద్రం మా ఊరినే కాదు బాబు, మా కొడుకుల్ని కూడా పుట్టను పెట్టుకొని నా కడుపు కోత మిగిలిచ్చింది బాబు, కడుపు కోత మిగిలిచ్చింది.
మేం మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ తాత. ముందు మీరు కళ్ళు తుడుచుకోండి.
మీ తాతతో మాట్లాడుతుండండి, ఇప్పుడు వచ్చేస్తా.
ఎక్కడికి రా? ఎక్కడికి
రారా చెప్తా.
ఎక్కడికి రా?
ఊరుకోండి తాత, ఏడవకండి.
ఊరుకో తాత, బాధపడకు.
ఎక్కడికి రే?
ఎక్కడికో చెప్పరా. అరే
రారా.
ఎక్కడికి రా?
ఏంట్రా వీడు?
ఈ ఊర్లో జబ్బు వస్తే మందు ఇచ్చే హాస్పిటల్ లేదు కానీ ఈ మందు షాప్ మాత్రం ఉందా?
మందు షాప్ లేదు కానీ ఇప్పసార బట్టి ఉందా?
ఏంటి ఇప్పసారానా?
అదే ఈ మందు షాపుల్లో బీరు, వైన్, ఇసుక దొరుకుతాయి కదా, అలాగే ఈ పల్లెటూరులో ఇప్పచార జరుగుతుంది. ఏంటి ఆ ఇప్పచార ముందు ఏ మందు పనిచేయదు అంతే.
రే రే ఆనంద్, ఇప్పసారంటరా, కొత్తగా వింటున్నా, ఒకసారి ట్రై చేద్దాం రా.
అవునరా, ఒకసారి వెళ్దాం రా, టేస్ట్ చేద్దాం.
మరి మన లేడీస్ పరిస్థితి ఏంట్రా?
రే పది నిమిషాలే కదరా, వెళ్దాం రా.
రే వెళ్దాం రా.
ఫాలో ఫాలో మే రండి.
రా పదండ్రా.
పద పద.
అక్క.
ఏంద్రా
దొప్పించావు గాని పాపేదక్క?
ఇంట్లో పాపను ఉట్టియనికే శాత కాదు గాని ఈ మొగ ఆయనకు పాప కావాలంట. పాప పాప దున్నపోతు బలిచినాడు బలిచిండు. ఊరు మీద ఇడిచిన మసమ్మ పోతున్నట్టుండవు కదరా. కండలు పెంచితే సరిపోదురా, ఆ కండలకు పని చెప్పాలి. వెనకటికి నీ అసంటాడేరా నీ అసంటాడేరా. ఇంట్లో గడ్డిపోస వీకలేను గాని అడవిలో పోయి మర్రి చెట్టు వీకుతా అన్నాడంట. సంసారి మాటలు నీకు డొప్పించడు ఎక్కువరా.
అరే సూరి పడిపోయావేంట్రా?
ఎవడ్రా అడికారం తప్పినాడు? సారవాసనకే కింద పడ్డాడు.
వాసన కదా, ఇందులో గుగ్గుడు మిగిలితే పట్టించాను, దానికి పెడి పెడి పేరు లేదు.
ఆడు పడ్డాడేమో గాని నా బట్టీని ముంచేటట్టున్నాడు రా.
లేదులే, వెళ్ళినప్పుడు మేము తీసిపోతాం.
ఈ ముసల్దా సారా పోసేది?
ఏయ్ ఎవడ్రా ముసల్ది అన్నది? ముసల్ది గిసల్ది అన్నామంటే మూతి బండి రాలుతాయి బట్టే బాజుగా.
డబ్బులు తీసుకుని ముసలిదైనా కిక్కి ఇచ్చేది ఉంది అసలుదే.
అసలుదా? ఎవరు?
ఎవరు?
ఇప్పపూత ఇందుమతిరా.
అబ్బా, పేరు వింటేనే మతిపోతుంది. ఇంకా సారా తాగితే ఇంకేం పోతుందో.
ఏం పోతాయి ఏం పోవు, మీ జేబుల పైసలు తప్ప.
ఇంతకీ బాటిల్ ఎంతమ్మా?
ఈడ బాటిల్ ఉండవు, డొప్పలే.
దుప్పలా?
అంటే
గివి
ఇంతకీ డబ్బులెంత?
దోసెడు పైసలకు డొప్పెడు సార వస్తా.
ఏంటి దుప్పెడు సారాకి దోసుడు డబ్బులా?
ఓరి నీకు అకృతి ముఖంలో నా కాలు చేయగడగా దోసెడు డబ్బులకి డొప్పెడు సారనే కాదురా, మా ఇప్ప పూత ఇందుమతిని కూడా దోసుకోవత్రా దద్దమ్మ.
రేయ్, ఇంకెందుకురా లేటు, తీయండిరా డబ్బులు.